mangalagiriలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పారామిలిటరీ విశ్రాంత సైనికుల సంక్షేమ సంఘం సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు కె చంద్రకుమార్, సిఎన్ఎస్ బాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
11 ఆగస్ట్ 2025న మేము పారామిలిటరీ సైనికులమి, సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ సైనికులమి ఒక ఆంధ్ర రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చి ఈ పవన్ కళ్యాణ్ గారి ఆఫీసులో మా హక్కుల కోసం అడగడం వినతిపత్రం సమర్పించడం జరిగింది. వాళ్ళు ఇంకా ఎమ్మెల్యే గారు పిలవలేదు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మమ్మల్ని పిలుస్తామన్నారు. మాకున్న ముఖ్యమైన డిమాండ్లు అండి, అన్నిటికంటే first central government, government of India, ministry of home affairs 23 November 2012న defence అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ వాళ్ళతో సమానంగా paramilitary forces, central armed police forces అంటే BSF, CRPF, CISF, ITBP, SSB, Assam rifle వాళ్ళ జవాన్లకు కూడా సమాన హక్కులు కల్పించమని 2012 నవంబర్ 23న ఒక ఆఫీస్ మెమోరాండం జారీ చేశారండి. అయితే దాన్ని మన గవర్నమెంట్ ఇప్పటివరకు అమలు చేయలేదు. చాలామంది మంత్రులను కలిసాము, ముఖ్యమంత్రులను కలిసాము, ఎన్నో వినతిపత్రాలు ఇచ్చామండి. ఈరోజు మాకున్న ముఖ్యమైన సమస్య ఏంటంటే మనకి అర్ధ సైనిక బోర్డు లేదండి. అర్ధ సైనిక బోర్డు మాకు జిల్లా వారీగా రాష్ట్ర సెంట్రల్ స్టేట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో మాకు అర్ధ సైనిక బోర్డు ఏర్పాటు చేయాలండి. రెండోది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మే నెల 9వ తారీఖు 2025వ సంవత్సరంన ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారండి. మేము పారామిలిటరీ సైనికులు కూడా ఇంటి మినహాయింపు కల్పిస్తామని చెప్పారు. కానీ దానికి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు ఎటువంటి ఆఫీస్ మెమోరాండం లేదా జీవో రిలీజ్ చేయలేదండి. ఇంకా మూడో పాయింట్కి వచ్చేసామంటే మనకి పోయిన సంవత్సరం నీట్లో మన పారామిలిటరీ సైనికులకి
మా విన్నపం ఏమిటంటే, పారామిలిటరీ అనగానే మాకు మా సమస్యలన్నీ సైనిక బోర్డుకి పంపించేస్తారు. సైనిక బోర్డుకి మాకు ఎలాంటి సంబంధం లేదు సార్. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది, 2012 నవంబర్ 23వ తారీఖున కేంద్ర ప్రభుత్వం మా సేవలు గుర్తించి వీళ్ళు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సులు భారతదేశంలో ఉన్న బలగాలతో సహా భారతదేశాన్ని కాపాడే సరిహద్దు భద్రతా దళాలు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ బిఎస్ఎఫ్, ఐటీబీపీ అనేది చైనా బోర్డర్లో, ఎస్ఎస్బి అనేది నేపాల్, భూటాన్ బోర్డర్లో, అస్సాం రైఫిల్ అనేది బర్మా బోర్డర్లో, ఇవి మనల్ని కాపలా కాస్తుంది. మనం ఈ పారామిలిటరీ కింద వస్తాం, ఇది మినిస్ట్రీ ఆఫ్ హోమ్ కింద వస్తుంది. మాకు 2012లో మా సేవలను గుర్తించి 1971 యుద్ధంలోనే గుర్తించి 75లో ఒక జీవో ఇచ్చారు, అవన్నీ పక్కకు పోయినాయి. ఇప్పుడు 2023 నవంబర్ 2012 నవంబర్ 23న ఇచ్చిన జీవో మన ఆంధ్రప్రదేశ్ విడిపోవటం వల్ల, మంత్రులు ముఖ్యమంత్రులు మారటం వల్ల ఇప్పటి వరకు అది ఇంప్లిమెంట్ కాలా, అది ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు, దాని గురించి జీవో రాలా.
శ్రీకాకుళం జిల్లా ప్రెసిడెంటు, స్టేట్ మొత్తం మీద జిల్లా ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, సభ్యులు అందరూ ఈ కార్యక్రమానికి పాల్గొని ఇది జయప్రదం చెయ్యాలనేసి అభిప్రాయంతో మేము ఇక్కడికి కార్యాలయానికి వచ్చాం. ప్రభుత్వం వారు మా విన్నపాలని, ఎందుకంటే మా సోదరులు క్లుప్తంగా చెప్పారు ఈ విషయాలన్నీ, నేను అవి చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు ఫస్ట్ ప్రధానమంత్రి మోదీ గారికి, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ నేను తెలియజేసేది ఏంటంటే, ఆపరేషన్ సింధూర్లో ఆర్మీ కంట బిఎస్ఎఫ్ ఫస్ట్ లైన్లో నిలబడి అత్యధికంగా అదే జమ్మూ కాశ్మీర్లో కానీ, పంజాబ్లో కానీ, రాజస్థాన్లో కానీ, గుజరాత్లో కానీ ప్రతి బార్డర్లో ఎలాటయ్యి ఒక దేశాన్ని అత్యంత కంచుకోటలా నిలబడి రక్షించి అప్పటికి కూడా ఈ బిఎస్ఎఫ్కి ఎటువంటి సదుపాయాలు లేకపోవడం నాకు అత్యంత కష్టముగా ఉన్నది. నేను 37 సంవత్సరాలు బిఎస్ఎఫ్లో ఇన్స్పెక్టర్గా చేసి రిటైర్ అయ్యి వచ్చిన నా పిల్లలకు కానీ నా భార్యకు కానీ నేను కుటుంబం పెట్టుకోలేకపోయాను. ఇప్పుడు కూడా ఇటువంటి సదుపాయాలు లేవు. ఏ ప్రభుత్వం కూడా మాకు పట్టించుకోవడం లేదు.
12 సంవత్సరాలు గడిచిపోయింది,
అయినా అమలు చేయలేదు.
ఏర్పాటు చేయాలి.